ఇటీవల దిల్ రాజు ఆర్య 3 టైటిల్ ని రిజిస్టర్ చేయించారు. ఇప్పుడు అల్లు అర్జున్ రేంజ్ మారిపోయింది, సుకుమార్ రేంజ్ కూడా పెరిగిపోయింది. సో వాళ్ళు ఆర్య 3 చేసే ఛాన్సే లేదు. దీంతో అంతా ఆ టైటిల్ దిల్ రాజు తమ్ముడు కొడుకు ఆశీష్ కోసం రిజిస్టర్ చేయించి ఉంటారని అనుకుంటున్నారు. సీన్ కట్ చేస్తే ఆ సినిమా ఎవరి కోసమో చెప్పేశాడు దిల్ రాజు.
తెలుగు సినిమా ప్రేక్షకుల మధ్యలో ఆర్య సినిమాకు ఓ ప్రత్యేక స్థానం ఉంది. అల్లు అర్జున్ స్టార్డమ్కు బీజం పడిన ఈ సినిమా డైరెక్టర్ సుకుమార్కు మంచి టేకాఫ్ ఇచ్చింది. అలాగే నిర్మాత దిల్ రాజుకు తొలి అడుగులోనే భారీ విజయాన్ని అందించింది. అయితే ఆర్య 2 ఆ స్థాయి మ్యాజిక్ను రిపీట్ చేయలేకపోయింది. ఇప్పుడు ఆర్య 3 గురించి టాక్ మళ్లీ హాట్ టాపిక్గా మారింది. ఈ టైటిల్ను దిల్ రాజు రీసెంట్గా రిజిస్టర్ చేయించారు. సుకుమార్ కథతో ఓ కొత్త డైరెక్టర్ ఈ ప్రాజెక్ట్ను హ్యాండిల్ చేస్తారని వార్తలు వచ్చాయి. హీరోగా ఆశిష్ను ఎంచుకున్నారని కూడా రూమర్స్ వినిపించాయి. కానీ ఈ స్పెక్యులేషన్కు దిల్ రాజు ఫుల్ స్టాప్ పెట్టారు. తాను సుకుమార్ కలిసి కాస్త క్యాజువల్గా డిస్కస్ చేస్తుంటే ఓ క్రేజీ ఐడియా క్లిక్ అయింది. అది ఆర్య 3 టైటిల్కు పర్ఫెక్ట్గా సెట్ అవుతుందనిపించింది. అందుకే టైటిల్ రిజిస్టర్ చేశామన్నారు దిల్ రాజు. ఈ ప్రాజెక్టుకు సుకుమార్ లాంటి ఫ్యాషన్ ఉన్న డైరెక్టర్ కావాలి. హీరో ఎవరనేది ఇప్పుడే ఫైనల్ చేయలేదు. కానీ ఆశిష్ కోసం ఈ కథ రెడీ చేస్తున్నామని వచ్చిన వార్తలు నిజం కాదు. కథ ఫైనలైజ్ అయ్యాకే హీరో సెలెక్షన్ పై ఫోకస్ చేస్తామన్నారు. ఆర్య సినిమా ప్రేమ కథల్లో ఎలాంటి ట్రెండ్ సృష్టించిందో ఈ కథ కూడా అలాగే ఆడియన్స్ను ఆకట్టుకుంటుందని దిల్ రాజు క్లారిటీ ఇచ్చారు. సుకుమార్ శిష్యగణంలో ఎంతో మంది టాలెంటెడ్ డైరెక్టర్స్ ఉన్నారు. ఆయన తన శిష్యులకు వరుసగా అవకాశాలు ఇస్తున్నారు. ఈ ఆర్య 3 ప్రాజెక్టును కూడా సుకుమార్ టీంలోని ఓ టాలెంటెడ్ డైరెక్టర్కు అప్పగించే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అయితే ఆర్య అంటే తెలుగు ఆడియన్స్ మధ్యలో అల్లు అర్జున్ ఇమేజ్ ఫిక్స్ అయిపోయింది. అలాంటి ఐకానిక్ టైటిల్తో బన్నీ లేకుండా మరో హీరోతో సినిమా తీయడం అనేది భారీ రిస్క్. ఈ ఛాలెంజ్ను దిల్ రాజు ఎలా హ్యాండిల్ చేస్తారు? కథ, స్క్రీన్ ప్లే, ఎమోషన్స్తో ఆడియన్స్ను మళ్లీ ఆర్య మ్యాజిక్లోకి తీసుకెళ్తారా అనేది చూడాలి. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉందని, త్వరలోనే మరిన్ని అప్డేట్స్ రివీల్ అవుతాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఆర్య లాంటి కల్ట్ క్లాసిక్ టైటిల్తో మరోసారి బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించేందుకు దిల్ రాజు సుకుమార్ టీం రెడీ అవుతోంది.